నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తల్లోని వివరాలు. సిపిఐ జాతీయ నాయకుడు నారాయణ తనదైన వ్యాఖ్యలతో ఎప్పుడూ వార్తల్లో నిలుస్తుంటారు. ప్రభుత్వ విధానాలు, సామాజిక సమస్యలు, సినీ పరిశ్రమలో జరుగుతున్న అన్యాయాలపై ఆయన గళమెత్తడం కొత్తేమీ కాదు. తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అఖండ 2 చిత్రానికి టికెట్ ధరలు పెంచేందుకు అనుమతి ఇవ్వడం పట్ల ఆయన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్లో వచ్చిన అఖండ 2 పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం ప్రజల్ని దోపిడీ చేయడానికి ప్రయత్నిస్తుందని నారాయణ ఆరోపించారు. డిసెంబర్ 5న రిలీజ్ కానున్న అఖండ 2 చిత్రానికి ప్రత్యేకంగా టికెట్ ధరలు పెంచుతూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ నిర్ణయం సినీ అభిమానులు, సామాన్య ప్రేక్షకుల్లో ఆగ్రహానికి దారితీయగా రాజకీయ నేత నారాయణ కూడా ఈ విషయంలో మండిపడ్డారు.
అఖండ 2కి సినిమా రేట్లు పెంచుతున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇలాంటి ప్రకటన ద్వారా కదా ఐబొమ్మ రవి లాంటి వాడు పుట్టేది. మీరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీసేసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ప్రజల మీద భారం వేయాలని ప్రయత్నిస్తుంటే ఇది ఎవరికి న్యాయం? కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇష్టమైన ప్రజానీకం ఐబొమ్మ రవి లాంటి వాడు చేసిన సినిమాలు చూస్తున్నారు. మీరే సృష్టిస్తున్నారు. మళ్ళీ అతన్ని అరెస్ట్ చేసే హక్కు మీకు ఎక్కడ వచ్చింది? ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు. ఐబొమ్మ లాంటి వాళ్ళని అరెస్ట్ చేసే నైతిక హక్కు మీకు లేదు. ఎందుకంటే మీరే సృష్టిస్తున్నారు అటువంటి వాళ్ళని. ఇప్పుడు ఆయన జైల్లో పెట్టి ఇంకా చాలామంది వస్తారు. ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాళాపూరితంగా సంపన్న వర్గాలు ఊడిగం చేస్తూ సామాన్య ప్రజానీకాన్ని జోబులు కొట్టేసేటువంటి, తిరుక్షోభం చేసేటువంటి అయిపోతున్నారు. ఇంకా రాబోతున్న సినిమాలు 6-7 సినిమాలు రాబోతున్నాయి. వాటిని కూడా పెంచుతారు ఇంకా. అంటే అట్లా పెంచుకుని పోయి ప్రజలను భారం వేస్తుంటే ఇట్లాంటి ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు చాలామంది పుడతారు. వాళ్ళు రావడం మీ చేత కాదు. ఇది స్వయంకృత అపరాధం. వ్యవస్థలో చేస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి. తక్షణం ఈ సినిమాలు ఆ పద్ధతి ప్రజలకు దూరం చేయబాకండి. ప్రజలు సినిమా థియేటర్లకి ప్రజలకు దూరం పెంచేస్తున్నారు. సినిమా థియేటర్లు 100 రోజులు 50 రోజులు ఆడుతూ ఉంటే జనం చూస్తారు, సామాన్య ప్రజానీకం. మీరు 3 రోజులు మొత్తం డబ్బులు వాడుకున్న తర్వాత అది ఎవరు చూస్తారు? అంటే సినిమా థియేటర్లకి ప్రజానీకానికి దూరం చేస్తున్నారు, కళామతలకి ప్రజలకు దూరం చేస్తున్నారు. ఇది అత్యంత ప్రమాదకరమైన ధోరణి. ఇలాంటి విలాసవంతమైన జీవిత సినిమాలు తీసి వాళ్ళు నష్టం అవుతుందని భయంతో ప్రజల మీద భారం వేస్తే ఇది ప్రజలు ఊరుకునే ప్రసక్తి లేదు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
తమిళ కార్తీక మాసాన్ని పురస్కరించుకుని నేటి ఉదయం మొదటి కాల అభిషేకం నందు శ్రీకాళహస్తీశ్వరాలయంలో బాల దీపోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారి గర్భగుడి ఎదురుగా బాల దీపాలను వెలిగించి ఆలయంలోని 4 మాడవీధుల్లో బాలదీపాన్ని ఊరేగింపుగా తీసుకుని వచ్చి అమ్మవారి గర్భగుడి ఎదురుగా ఏర్పాటు చేశారు. ఈ బాల దీపాలతో బుధవారం రాత్రి చొక్కాణి చెట్టును వెలిగించుతారు. నేటి రాత్రి చొక్కాణి వస్తువు అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. బుధవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో AP high court judge EV Venugopal మరియు జి ప్రవీణ్ కుమార్, నటుడు సుధాకర్ కోమల, తమిళ hero Jayam Ravi, Bigg Boss Jaswanth, JC Bablu వేర్వేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. అనంతరం ఆలయం వెలుపల సినీ తారలను చూసేందుకు భక్తులు ఆసక్తి చూపారు. వాళ్లతో సెల్ఫీలు దిగేందుకు ఎగబడ్డారు.
రన్నింగ్లో తీసుకుంటా వచ్చేవాళ్ళు అన్నీ అడగకూడదు నువ్వు ఫోటో తీయని.
ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో IMA college of general practitioners జాతీయ స్థాయిలో వైద్యుల సదస్సు నిర్వహిస్తుందని విజయనగరం జిల్లా IMA college of general practitioners dean doctor VS Prasad అన్నారు. ఈ సందర్భంగా విజయనగరంలో ఆయన మాట్లాడుతూ, డీన్గా నేను గత సంవత్సరం ఎన్నిక అయినందున డిసెంబర్ 5, 6, 7 తేదీలలో విజయనగరం ఎస్ కన్వెన్షన్ హాల్ నందు వైద్యుల జాతీయ సదస్సు నిర్వహించుటకు ఐఎంఏ విజయనగరం సంస్థకు అవకాశం లభించిందని తెలిపారు. నిర్వహిస్తున్న వైద్యుల జాతీయ సదస్సుకు జాతీయ అధ్యక్షులు డాక్టర్ దిలీప్ భానుశాలి, జాతీయ ఉపాధ్యక్షులు డాక్టర్ బిదిన హాల్ మరియు జాతీయ కోశాధికారి డాక్టర్ పీయూష్ జైన్ విచ్చేయుచున్నారని అన్నారు. ఈ జాతీయ సదస్సు నందు వైద్యుల నైపుణ్య అభివృద్ధికి వివిధ అంశములపై వివిధ ప్రాంతాల నుంచి అనుభవ బోధకులు ప్రసంగించనున్నారని తెలిపారు.
దేశం కూడా రకరకాల జబ్బుల బారిన పడి మనం మన ఆర్థికంగా కూడా చితికిపోతున్నాం. కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి. అలాగే non communicable diseases, diabetes, hypertension, cancer ఇలాంటి జబ్బులతో మన దేశ ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం అవుతుంది. ఇవన్నీ ఎదుర్కోవాలంటే వైద్యులు సన్నద్ధం అవ్వాలి, వాళ్ళ స్కిల్స్ డెవలప్ అవ్వాలి, నైపుణ్యాభివృద్ధి జరగాలి. దీనికోసం ఐఎంఏలో కాలేజ్ ఆఫ్ జనరల్ ప్రాక్టీషనర్ అని ఒక వింగు, ఒక అకాడమిక్ వింగు వైద్యులందరికీ కూడాను నైపుణ్యాభివృద్ధి కోసం సదస్సులు, క్లాసెస్, కోర్సులు, అలాగే సెమినార్లు, మ్యాగజిన్స్ ఇవన్నీ కూడా రిలీజ్ చేసి వైద్యుల్లో రకరకాల జబ్బుల్ని ఎదుర్కోవడానికి వీలు కల్పించే విధంగా ఐఎంఏ తను ఆ ధ్యేయంతో పనిచేస్తుంది. అందులో భాగంగా IMA college of general practitioners అది ప్రతి సంవత్సరం కూడా ఒక జాతీయ సదస్సు నిర్వహిస్తుంటుంది. నేను డీన్గా ఉండటం మూలాన ఈరోజు మన విజయనగరంలో దాని జాతీయ సదస్సు డిసెంబర్ 5, 6, 7 తారీఖుల్లో నిర్వహించడానికి మనకు ఒక విజయనగరం ఐఎంఏకు ఒక అవకాశం వచ్చింది. సో డిసెంబరు 5వ తారీఖున ఐఎంఏ హాల్లో వైద్యులకు మనం ప్రాణాంతక సమయంలో ఏ విధంగా సిపిఆర్ ఇచ్చి బిఎల్ఎస్ బేసిక్ లైఫ్ సపోర్ట్ చేయడానికి వీలు కలిగించాలి అన్న దాని మీద ఒక వర్క్షాపు ఇక్కడ ఐఎంఏ హాల్లో నిర్వహిస్తున్నాం, ఉదయం 8 నుంచి 5 దాకా. అలాగే 6వ తారీఖు, 7వ తారీఖు వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న అనుభవ డాక్టర్లు, వైద్యులు, ప్రొఫెసర్స్ వారి ద్వారా మరి వైద్యులందరికీ కూడాను, డెలిగేట్స్ అందరికీ కూడాను రకరకాల జబ్బుల మీద వారికి అవగాహన కల్పించడానికి ఆ రోజు జాతీయ సదస్సు పూనుకుంటుంది.
నంద్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైల మహాక్షేత్రంలో శివదీక్ష భక్తుల రద్దీ కొనసాగుతుంది. కార్తీక మాసంలో శివదీక్షల భక్తులు జ్యోతిర్ముడులు సమర్పించేందుకు భారీగా శ్రీశైలానికి తరలివస్తున్నారు. శివదీక్ష భక్తులకు దేవస్థానం అధికారులు ఉచితంగా మల్లికార్జున స్వామి స్పర్శ దర్శనం కల్పిస్తున్నారు. భక్తులతో ఆలయ క్యూలైన్లన్నీ కిటకిటలాడుతున్నాయి. ఈ నెల 5వ తేదీ వరకు జ్యోతిర్ముడి కలిగిన శివదీక్ష భక్తులకు స్పర్శ దర్శనం కల్పించనున్నారు. శ్రీశైలం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవారి దేవస్థానంలో శివదీక్ష ఇరుముడులు స్వాములు సందడి నెలకొంది. కార్తీక మాసం సందర్భంగా భారీగా శివదీక్షను స్వీకరించిన భక్తులు సుమారు 45 రోజులు నిష్ఠతో దీక్షను స్వీకరించిన శివస్వాములు ఇరుముడితో శ్రీశైలం చేరుకుంటూ శివదీక్ష స్వాముల కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక క్యూలైన్ల ద్వారా స్వామి అమ్మవార్లను దర్శించుకుంటూ వారి మొక్కులను తీర్చుకుంటున్నారు.
నెల్లూరుకు దక్షిణ ఆగ్నేయంగా 120 కిలోమీటర్ల పై చిలుకు చెన్నైకి సమీపంలోని పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతంగా వాయుగుండంగా బలహీనపడుతున్నప్పటికీ దిత్వా తుఫాను ప్రభావంగా నెల్లూరులో రాత్రి నుంచి ఎడతెరపిలేని కుండపోత వర్షం కొనసాగుతుంది. 12 గంటల వ్యవధిలో గరిష్టంగా దాదాపు 10 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాత్రంతా పిడుగుపాటు శబ్దాలు, ఉరుములతో కూడిన మెరుపులతో నెల్లూరు వాసులకు కంటి మీద కునుకులేని పరిస్థితి ఏర్పడింది. ఎడతెరపిలేని భారీ వర్షం కొనసాగుతుంది. కోవూరు, నెల్లూరు నగరం, రూరల్, కొడవూరు సమీప ప్రాంతాలలో అధిక వర్షపాతం నమోదైంది. తుఫాను ప్రభావం నుంచి ఉపశమనం కలగడంతో కుండపోత వర్షం నుంచి మోస్తరు వర్షం, జల్లులు ఎడతెరిపి లేకుండా కొనసాగుతున్నాయి. దిత్వా తుఫాను ప్రభావంతో తిరుపతి జిల్లాలో ఎడతెరపిలేని వర్షం కురుస్తుంది. తిరుపతి, శ్రీకాళహస్తి ప్రాంతాల్లో తెల్లవారుజాము నుంచి ఎడతెరపిలేని వర్షం పడుతుంది. భారీ వర్షం కారణంగా లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. దిత్వా తుఫాను నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా వ్యవహరిస్తోంది. ఏపీ ఎండీసీని ఆర్థికంగా మరింత బలోపేతం చేసే దిశగా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. రాష్ట్ర సచివాలయంలో గనుల శాఖపై ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో గనుల తవ్వకాలు, ఉచిత ఇసుక అమలు వంటి అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ లీజుకిచ్చిన గనులు కాకుండా ఇతర ప్రాంతాల్లో ఎక్కడైనా అక్రమ తవ్వకాలు జరిగితే వాటిని ఆర్టీజీఎస్ వ్యవస్థ ద్వారా గుర్తించేలా చూడాలని, దీనికోసం డ్రోన్, శాటిలైట్ చిత్రాలను వినియోగించుకోవాలని, అలాగే గనుల ద్వారా వచ్చే ఆదాయం విషయంలో ఇతర రాష్ట్రాల్లో జరుగుతున్న పరిణామాలను అంచనా వేసుకోవాలని, గనుల ద్వారా ఆదాయాన్ని పొందుతున్న రాష్ట్రాల్లో ఒడిశా మొదటి స్థానంలో ఉందన్నారు. విశాఖలో ఏర్పాటు కాబోయే వివిధ కంపెనీల నిర్మాణాలకు అవసరమైన మెటీరియల్ సరఫరా జరిగేలా చూడాలని ముఖ్యమంత్రి సూచించారు.
అమృత్ 2.0 ఆంధ్రప్రదేశ్లోని 104 పట్టణాల్లో 552 ప్రాజెక్టుల ద్వారా ప్రజలకు సురక్షిత త్రాగునీటి సరఫరా మరియు సులభతర జీవనానికి అవసరమైన మౌలిక సదుపాయాల కల్పన కోసం కేంద్ర రాష్ట్ర మరియు ఆర్థిక సంఘం నిధుల వాటాతో 8,517.69 కోట్ల రూపాయలను ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డబుల్ ఇంజిన్ సర్కార్ కేటాయించడం రాష్ట్రానికి శుభపరిణామమన్నారు. 2014-19 మధ్య అమృత్ 1.0లో రాష్ట్రంలో 226 ప్రాజెక్టులతో 3,333.76 కోట్ల రూపాయలను కేంద్ర రాష్ట్ర మరియు స్థానిక సంస్థల వాటాతో పనులు మొదలుపెట్టి వేగంగా ముందుకు కదలడం జరిగింది.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పట్టణాల్లో సురక్షిత త్రాగునీరు, ప్రజల సులభతర జీవనానికి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు, పర్యావరణ పరిరక్షణకి సంబంధించి అమృత్ ప్రాజెక్ట్ని తీసుకోవడం జరిగింది. ఇది 2014-15 సంవత్సరంలో అప్పుడు తీసుకున్నారు. దీన్ని Atal Mission for Rejuvenation and Urban Transformation Amrut అనేటటువంటి పేరుతోటి ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. అమృత్ 1కి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి 3,333 కోట్ల 76 లక్షల రూపాయల నిధులని 226 ప్రాజెక్టులు 2014 నుంచి 22 మధ్య ఆ నిధుల్ని కేంద్ర ప్రభుత్వం వాటా, రాష్ట్ర ప్రభుత్వం వాటా, అలాగే స్థానిక సంస్థల వాటా కింద ఈ 226 ప్రాజెక్టులకి విడుదల చేయటం జరిగింది. అయితే 2014-19 మధ్యన ఈ యొక్క కార్యక్రమము ఏదైతే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీన్ని ప్రారంభించారో ఆ ఉద్దేశం మేరకు నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారి కార్యాచరణ చేయటం జరిగింది. 2019-24 మధ్య ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు నిర్వర్తించేటటువంటి సమయంలో పూర్తిగా ఈ యొక్క పథకానికి సంబంధించి, ప్రాజెక్టుకి సంబంధించి నిధులు సమకూర్చడంలో విఫలమయ్యి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అనేటటువంటి విధంగా చివరికి విజయవాడ లాంటి కృష్ణానది ఆనుకొని ఉన్నటువంటి విజయవాడ, గోదావరి నది ఆనుకున్నటువంటి రాజమండ్రిలో కూడా అవ్వవలసినటువంటి విధంగా పనులు పూర్తి కాకపోవటం వల్ల ఇప్పటికీ కూడా సురక్షిత త్రాగునీరుని కుళాయి ద్వారా 100కి 100% అన్ని ఇళ్ళకి ఇవ్వలేనటువంటి పరిస్థితి. అంటే గోదావరి, కృష్ణానది పరివాహక ప్రాంతాల్లోనే ఈ విధమైన పరిస్థితి ఉంటే మిగతా ప్రాంతాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా ఉండొచ్చు అనేటటువంటిది మనం ఊహ కూడా అందనటువంటి ప్రశ్న.
కడప జిల్లా వేంపల్లి మండలంలో ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి పర్యటించారు. వేంపల్లి మండలంలోని శ్రీవాసవి కళ్యాణ మండపంలో అయ్యప్ప స్వామిని దర్శించుకున్నారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనారోగ్యంతో బాధపడుతున్న వేంపల్లి గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ రామలింగయ్యను పరామర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండదండలుగా నిలుస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని అన్నారు.
వాసాయ మంగళం. నీరాజనం దర్శయామి, దేవరక్షాం ధారయామి, నమస్కరోమి. ఇందిరారమణ గోవింద గోవింద లక్ష్మీ.
ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం మత్స్యకారులకు ఎంతగానో ఉపయోగకరంగా ఉందని మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ అన్నారు. ఈ పథకం కింద బ్రహ్మంగారి మఠంలో ఉన్న బ్రహ్మం సాగర్లో 12 లక్షల చేప పిల్లల్ని ఎమ్మెల్యే వదిలారు. ఈ ఏడాది సకాలంలో సాగునీరు అందటం వల్ల అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు నింపుకోగలిగామని, వాటిలో విరివిగా మత్స్య సంపదను పెంచడం కోసం చర్యలు తీసుకుంటున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ప్రస్తుతం మత్స్యశాఖ తరపున పెంచిన చేప పిల్లల్ని మాత్రమే వదిలామని, త్వరలోనే టెండర్ ద్వారా మరికొన్ని చేప పిల్లల్ని ప్రాజెక్టులో వదిలే కార్యక్రమం ఉందన్నారు.
బ్రహ్మసాగర్లో సుమారు 17.2 టీమ్స్ నిలబెట్టినాం ఇంతకుముందు. ఈరోజు కొద్ది నీళ్ళు ఒక 0.5 టీమ్స్ నీళ్ళు, 0.5 టీమ్స్ నీళ్ళు యూటిలైజ్ అయినాయి. ఇంకా ఇప్పుడు 16.7 టీమ్స్ నీళ్ళు స్టాక్ ఉన్నాయి. ఈ బ్రహ్మసాగర్లో ఈరోజు చేపల ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ ఫిషరీస్ ఇప్పుడు నేను వచ్చిన తర్వాత ఇది మూడోసారి. అంటే ఫస్ట్ ఒకసారి 10 లక్షలు వదిలాం, రెండోసారి 10 లక్షలు వదిలాం, ఈరోజు 12 లక్షల చేపలను ఈరోజు వదులుతున్నాం. ఇవి కాకుండా మళ్ళీ 18 లక్షల చేపలు కూడా టెండర్ కూడా పిలవడం జరిగింది. అది కూడా ఇంకొక 10-15 రోజుల లోపల ఇంకో 18 లక్షల చేపలు కూడా ఈ మన బ్రహ్మసాగర్లో వదలడం జరుగుతుంది. ఇవన్నీ చేపలు, ఇన్ని చేపలు ఇక్కడ వదిలిన దానివల్ల ఒకదానికొకటి అభివృద్ధి. ఇంకా ఇక్కడ ఫిషరీస్ వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు, వాళ్ళకు జీవనోపాధి కూడా ఇక్కడ బాగా జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. కాబట్టి ఈ నీళ్లు చాలా ఆనందకరంగా ఉంది. మన బ్రహ్మంగారి మఠంలో ఇన్ని నీళ్లు రావడం అనేది కూడా ప్రజలు సంతోషంగా ఉండాలనే ఆశయంతోనే ఇంకా ఇప్పుడు ఇంకా బ్యాలెన్స్ నీళ్లు కూడా వదిలేదానికి పై అధికారులతో మాట్లాడి ఇంకా 0.5 టీమ్స్ నీళ్లు కూడా వదిలేదానికి మేము అధికారులతో మాట్లాడి అది కూడా ప్రయత్నం చేస్తాము.
రాయలసీమ జిల్లాల పరిధిలో సైనికులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయనున్నట్లు చిత్తూరు జిల్లా డిఆర్ఓ మోహన్ కుమార్ తెలిపారు. చిత్తూరు కలెక్టరేట్లోని ప్రజా సమస్యల పరిష్కార భవనంలో బుధవారం రాయలసీమ జిల్లాల సైనికులు ఎదుర్కొంటున్న సమస్యలపై గ్రీవెన్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విజయవాడ సైనిక సంక్షేమ శాఖ కెప్టెన్ సత్యప్రసాద్, చిత్తూరు విఆర్ఓ మోహన్ కుమార్ హాజరయ్యారు. వివిధ జిల్లాల సైనికుల సమస్యలపై అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సైనిక కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు.
జిల్లా సైనిక వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా సైనిక అధికారి అలాగే రాష్ట్ర స్థాయి అధికారుల యొక్క సమన్వయంతో చిత్తూరు జిల్లాలో రాయలసీమ రీజియన్కి సంబంధించి స్పర్శ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాయలసీమ రీజియన్లో ఉన్నటువంటి ఎవరికైతే మనకున్నటువంటి సర్వీసులో ఉన్నటువంటి చనిపోయినటువంటి వారి తాలూకు ఉన్నటువంటి సైనిక కుటుంబాల యొక్క ఫ్యామిలీస్ కానీ, సైనిక కుటుంబాల వారికి కానీ, వారికి ఏదన్నా పెన్షన్ సంబంధించిన సమస్యలు కానీ, ఇంకా ఇతర ఏవైనా ఇష్యూస్ ఉన్నా కూడా వాటన్నిటినీ ఏక వేదిక మీద ఇక్కడ ఉన్నటువంటి కంబైన్డ్ డిఫెన్స్ అకౌంట్స్ అకాడమీ వారి ద్వారా వారి యొక్క ఇష్యూస్ మొత్తాన్ని కూడా 1 to 1 ఈ స్పర్శ అనే కార్యక్రమం ద్వారా మాట్లాడుకొని వారికి సంబంధించిన సమస్యలు మొత్తం రిజాల్వ్ చేసుకోవడం కోసం ఏర్పాటు చేసిన ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మన రాయలసీమ రీజియన్లో మన చాలా మంది అందరూ కూడా వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా సైనికులకి సంబంధించినటువంటి వాళ్ళకి రావాల్సిన పెన్షన్ విషయంలో ఒక చక్కటి క్లారిటీని, ఎంత రావాలన్నది కూడా కొన్ని కొన్ని కుటుంబాలకి ఇప్పటికి కూడా వాళ్ళకి అవగాహన లేని ఉన్నారు. అవన్నింటినీ కూడా ఇవాళ రిజాల్వ్ చేసుకోవడం కోసం మరి జిల్లా సైనిక శాఖ తరపున ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, సో కలెక్టర్ గారు అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ద్వారా మంచి సైనిక కుటుంబాలకి న్యాయం చేయడం కోసం ఏర్పాటు చేసే కార్యక్రమం. సో ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి అందరికీ, అలాగే సికింద్రాబాద్ నుంచి దీనికి సంబంధించి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సిడిఏ అధికారులకి, కెప్టెన్ సత్యప్రసాద్ గారికి, రమణరావు గారికి, మూర్తి గారికి, అందరికీ కూడా అధికారులు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని వచ్చిన వాళ్ళందరూ కూడా దీన్ని వారి యొక్క సమస్యను రిజాల్వ్ చేసుకోవడం కోసం ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
వికలాంగుల్లో సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతికంగా చైతన్యం నింపేందుకు ఏర్పడినదే ప్రపంచ వికలాంగుల దినోత్సవం అని శ్రీకాకుళం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కె హరిబాబు అన్నారు. శ్రీకాకుళంలో బెహరా మనోవికాస కేంద్రంలో ప్రపంచ వికలాంగుల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వికలాంగులకు మిగిలిన వారి వలె సమాన అవకాశాలు, హక్కులు కల్పించి వారిని సమాజాభివృద్ధిలో భాగస్వామ్యం చేయాలనే ఆలోచనతో ఐక్యరాజ్య సమితి 1981 సంవత్సరం నుంచి అంతర్జాతీయ వికలాంగుల సంవత్సరంగా ప్రకటించిందని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం వారి ఆదేశాల మేరకు శ్రీకాకుళం జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ మౌలానా సూచనల మేరకు ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో వికలాంగుల హక్కులపై అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నామన్నారు.
డిజేబిలిటీ అంటే ఒక వీక్నెస్ లాగా మనకు ఒక మార్క్ ఉందన్నమాట, నెగిటివ్ మార్క్.
ఆ నెగిటివ్ మార్క్ వెళ్ళిపోయి అందరూ అంటే డిజేబుల్ పీపుల్ని కూడా వాళ్ళని పర్సన్స్ ఏం తక్కువ కాదు. ఇప్పుడు స్టీఫెన్ హాకిన్స్ కానివ్వండి, తర్వాత మనకు కాళ్ళు లేకుండానే మన దేశంలోన అరుణిమ సిన్హా అనే లేడీ మౌంట్ ఎవరెస్ట్ని అధిరోహించారనమాట. సో ఆ స్ట్రెంగ్త్ ఉందన్నమాట. సో మీరు దేనికి తక్కువ కాదని చూపించడానికి ఇవన్నీ మంచి ఎగ్జాంపుల్స్ అన్నమాట. డిజేబిలిటీ అనేది వీక్నెస్ కాదు, it is your strength, it is your strength. So దాన్ని మీరు పాజిటివ్గా తీసుకొని మరి మీరు ప్రోగ్రెస్ అయ్యి మంచి పొజిషన్స్కి వెళ్ళాలి. ఇప్పుడు మనం చూస్తున్నాం మన ఇండియాలో కూడా డిజేబుల్డ్ పర్సన్స్కి సపరేట్ కోటా ఉందన్నమాట. అన్ని రకాల్లో ఇప్పుడు మంచి మంచి ఇప్పుడు జడ్జెస్ అవుతున్నారు, మా దాంట్లో కూడా రిజర్వేషన్ ఉంది. సో జడ్జెస్ అవుతున్నారు. మా స్టాఫ్లో డిజేబుల్డ్ ఎవరైనా ఉంటే వాళ్ళ కోటా ఉంది. తర్వాత గవర్నమెంట్ జాబ్స్లో ప్రతి దాంట్లో కూడా మా సైడ్లో చూసుకుంటే ఏపీబీ గారు అట్లా చాలా వాటిల్లో కోటా ఉందన్నమాట. సో మీరు మంచిగా చదువుకుంటే మీకు మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. మీరు ఎవరికి తక్కువ కాకుండా మీరు సమాజంలో ఉండొచ్చు అనమాట.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలను పురస్కరించుకుని దేశమంతటా డిసెంబర్ 1వ తేదీ నుంచి 30వ తేదీ వరకు హిందువులచే 1,00,000 హిందూ సమ్మేళనాలు నిర్వహిస్తుందని, దానిలో భాగంగా కాకినాడ నగరంలో ప్రతి డివిజన్ వార్డుల్లో 56 సమ్మేళనాలు నిర్వహిస్తున్నట్లు కాకినాడ నగర హిందూ సమ్మేళన నిర్వహణ సమితి అధ్యక్షులు నారాయణ మురళి తెలిపారు. కాకినాడ నరసన్న నగర్ వ్యాస భవనం నందు నిర్వహించిన మీడియా సమావేశంలో ఆర్ఎస్ఎస్ సభ్యులు మాట్లాడుతూ గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం అనే నినాదంతో ప్రతి హిందువు ఈ సమ్మేళనంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. హిందూ సంప్రదాయ పండుగలు, హిందూ సంస్కృతి గొప్పదనం తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
మీ అందరికీ తెలుసు, ఆర్ఎస్ఎస్ స్థాపించి కేశవరావు హెడ్గేవార్ అని చెప్పేసి 1925లో 100 సంవత్సరాల క్రితం అది స్థాపించి 100 ఇయర్స్ అయింది. సో ఈ 100 ఇయర్స్ సెలబ్రేషన్స్ కోసం అని చెప్పి నన్ను అధ్యక్షులుగా ఉండమని చెప్పి రిక్వెస్ట్ చేశారు మా ఫ్రెండ్స్ అందరూ. ఆకలి సుబ్రహ్మణ్యం గారు, ఇక్కడ అప్పాజీ గారు, ఇదే ప్రకాష్ గారు అని చెప్పేసి వీళ్ళంతా వచ్చారు. సో ఆర్ఎస్ఎస్ గురించి నాకు అవగాహన తక్కువైనా సరే అందరూ పాటించేది, ఫాలో అయ్యేది ఏంటంటే ముందు మన హిందూ మతం, దాన్ని కాపాడుకోవడం, దాని ఆచారాలు, పద్ధతులు, వ్యవహారాలు నిలబెట్టుకోవడం అనేది ముఖ్య ఉద్దేశం ఒకటి. దానికి సంబంధించి నా తరపు నుంచి మేము ఎప్పుడు కూడా కాకినాడలో గోకులం అని చెప్పి టెంపుల్ కట్టించాము 17 సంవత్సరాల క్రితం. అలాగే విజయనగరంలో 15 సంవత్సరాల క్రితం రామనారాయణం అని చెప్పి ఒక టెంపుల్ కట్టించాము. ఈ టెంపుల్స్ కట్టించి వాటిని నిర్వహిస్తున్నాము. వాటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన హిందూ ఆచారాలు, పండగలు, దాని తాలూకా ఇంపార్టెన్స్ ఎలా నిలబెట్టుకోవాలి, ఎలా నిర్వహించుకోవాలని చెప్పి అందరికీ తెలియపరిచే విధంగా మాకు తోచినంతలో నిర్వహిస్తున్నాము. అందరినీ కూడా మనం హిందూ ధర్మం, హిందూ మతం కాపాడుకోవాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశము. ఇప్పుడు ఈ 100 ఏళ్ళకి సంబంధించి కూడా పంచపరివర్తన అని చెప్పేసి ఒక 5 కార్యక్రమాలతోటి నిర్వహిస్తున్నారు. ఆల్ ఓవర్ ఇండియా ఫాలో అవుతున్నారు. మొన్ననే అక్టోబర్లో మోడీ గారు కూడా సెలబ్రేషన్స్లో ఫాలో అయ్యి అటెండ్ అయ్యి తన ఒక స్టాంప్ ఒకటిను 100 రూపీస్ కాయిన్ ఒకటి కూడా రిలీజ్ చేశారు. నేను అంటే ఎక్కువగా దీని గురించి మాట్లాడడానికి ముందు ఆరోగ్యం ఒకటి సహకరించట్లేదు, కాఫ్ అండ్ కోల్డ్ అండ్ ఫీవర్తో ఉన్నాను. సో ఇక్కడ ఉన్న సభ్యులు ఇంకా అదర్ ఫాలోవర్స్ అందరూ మాట్లాడతారు. ఆర్ఎస్ఎస్ అనేది రాష్ట్ర స్వయం సేవకనే కాకుండా రెడీ ఫర్ సెల్ఫ్ సర్వీస్ అని కూడా అంటారు. నేను కూడా అన్నిటికీ ముందు ఉంటాను చెప్పి సెల్ఫ్లెస్ సర్వీస్ అని, రెడీ ఫర్ సెల్ఫ్లెస్ సర్వీస్ అని చెప్పేసి.
కాకినాడ జిల్లా అన్నవరం శ్రీ సత్యదేవుని ఆలయంలో యంత్రాలయంలో భక్తులు ఫోటోలు, వీడియోలు తీసుకుంటున్న వైనం ఇక్కడ చోటు చేసుకుంది. ఆలయంలో మొబైల్ నిషేధం ఉన్న దేవస్థానం సిబ్బంది పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. సోషల్ మీడియాలో ఫోటోలు వైరల్ అవుతున్నాయి.
వచ్చి ఇక్కడ దండం పెట్టు.
ముమ్మిడివరం మండలం కొత్తలంక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సుమారు సంవత్సరం 5 నెలలుగా ఇక్కడ ల్యాబ్ టెక్నీషియన్ లేకపోవడంతో సమీప గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కనీసం జ్వరం వచ్చినా రక్త పరీక్షలు చేయించుకోవాలని డాక్టర్లు సిఫార్సు చేస్తారు. ఇక్కడ ఆసుపత్రిలో మాత్రం రక్త పరీక్షలకు ప్రైవేట్ ల్యాబ్లను లేదా ముమ్మిడివరం ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాల్సిందేనని ప్రజలు, ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారుల తీరును విమర్శిస్తున్నారు. కొత్తలంక ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి సమీపంలోని అయినాపురం, కర్రివాని రేవు, మర్లపాలెం, గాడిలంక, చిన్న కొత్తలంక గ్రామ పంచాయతీల ప్రజలు నిత్యం వైద్య సేవల కోసం వెళుతుంటారు.
ప్రజెంట్ మాకు ల్యాబ్ టెక్నీషియన్ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళడం జరిగిందండి. ఇంకో 15 డేస్లో మాకు ల్యాబ్ టెక్నీషియన్ని వేస్తామని చెప్పి అధికారులు చెప్పున్నారు. మా డిఎంహెచ్ఓ గారు కూడా చెప్పున్నారు. వాళ్ళు వచ్చినామంటే ఇంకా మనకి ల్యాబ్ టెస్టులన్నీ కూడా ఎటువంటి అంతరాయం లేకుండా కొనసాగిస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.